kavali నియోజకవర్గ అభివృద్ధికి అన్ని విధాలుగా సహకారం అందిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు kavali నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మినీ మహానాడులో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం శ్రేణులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాల తీర్మానాన్ని పట్టణ TDP అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు ఆధ్వర్యంలో ప్రవేశపెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రవేశపెట్టిన ఈ తీర్మానానికి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య బలపరుస్తూ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో TDP శ్రేణులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి kavali నియోజకవర్గం తరఫున ధన్యవాదాల తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాం. మొదటగా ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టిన మన kavali ప్రియతమ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నియోజకవర్గ తరఫున ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెడుతూ అదే పెడుతున్నాను. ఈ తీర్మానాన్ని బలపరుస్తూ మన మున్సిపల్ చైర్పర్సన్ మాజీ అలేఖ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. చంద్రబాబు నాయుడు గారికి మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రవేశపెట్టిన ఈ తీర్మానాల్లో ముఖ్య ఉద్దేశం ఒకటి, kavali నియోజకవర్గానికి BPSL కంపెనీని 1,25,000 కోట్లతో, 1,25,000 కోట్లతో మంజూరు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాద తీర్మానం. అదేవిధంగా దామవరం ఎయిర్పోర్ట్ పనులను పునః ప్రారంభిస్తున్నందుకు అభినందనలు తెలుపుతూ మనం గౌరవ ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాను. ఈ తీర్మానాన్ని బలపరుస్తూ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అలేఖ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అవమానాలు, ఎన్నో బెదిరింపులతోటి ఒక కసిగా తెలుగుదేశం పార్టీ అధికారంలో తెచ్చుకున్న మన నా కార్యకర్తలు అందరికీ కూడా ఈరోజు ఒక పండుగ రోజు. మన తెలుగుదేశం పార్టీ సృష్టికర్త నందమూరి తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా మనం మహానాడు కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈ రోజు మినీ మహానాడు కార్యక్రమంలో మన అతిథులుగా విచ్చేసిన మన శాసనసభ్యులు, మన kavali నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయిన మన కావ్య కృష్ణారెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు చెప్తున్నాను సార్. ఈ kavali నియోజకవర్గానికి BPCL company దాదాపు 1,25,000 కోట్లతో మంజూరు చేసిన మన ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన కావలి నియోజకవర్గం ఈ పని కనుక మనం కంప్లీట్ చేసుకోగలిగితే మన కావలి పట్టణం కనకపట్టణం అవ్వటం ఖాయమని చెప్పని తెలియజేస్తున్నాను. ఈరోజు దీనికి నాంది తీసుకొచ్చిన మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి మన కావలి నియోజకవర్గ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మరియు దామవరం ఎయిర్పోర్ట్ పనులకు పునః ప్రారంభించినందుకు అభినందనలు తెలియజేస్తున్నాము. ఇది కూడా మనకు ఒక సక్సెస్ అనేది చెప్పాలి. కావలి నియోజకవర్గం కనకపట్నం అనేది అసలు ఈ పనులన్నీ అయితే ఎంతో మంది చదువుకున్న విద్యార్థులు ఖాళీగా ఉండటానికి వీళ్ళందరికీ కూడా ఒక ఉద్యోగ ఒక అవకాశం అనేది ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఒక సక్సెస్ గా వస్తుందని చెప్పని తెలియజేస్తున్నాను. ఇది అందరికీ కూడా ప్రతి ఒక్క కుటుంబానికి ఒక ఐకాన్ గా ఇది నిలవాలి. మన కావలి నియోజకవర్గానికి బీపీసీఎల్ కంపెనీ ఒక దామవరం ఎయిర్పోర్ట్ ఒక ఐకాన్ అని చెప్పని తెలియజేస్తున్నాను. మరియు మనందరికీ కూడా ఒక దేశభక్తి అనేది అందరికీ ఉంటుంది. ఆ దేశభక్తిని తనకంటూ ఒక ఇమేజ్ గా తెచ్చుకొని ఒక ఐకాన్ సెంటర్ ఏ నియోజకవర్గ శాసనసభ్యులు కూడా పెట్టారు ఒక రాష్ట్రంలో, అది మన శాసనసభ్యులు కావటం అనేది ఒక గర్వకారణం. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఒక ఐకాన్ సెంటర్ అనేది ఏ శాసనసభ్యులు వస్తుంటారు, పోతుంటారు, అభివృద్ధి చేస్తుంటారు. వాళ్ళు నాకేముంది, నేను గెలిచాను కదా, కావలి నియోజకవర్గం ఎప్పుడైనా ఇంకా 5 ఏళ్ళు ఉంది, తర్వాత మనం అభివృద్ధి ఎప్పుడైనా చేయొచ్చు అనుకుంటారు. ఎప్పుడైతే అన్న గెలిచినప్పటి నుంచి కూడా కావలి నియోజకవర్గాన్ని కావలి పట్టణంలో కానివ్వండి అన్ని పనులు చేస్తూ అందరికీ కూడా అందుబాటులో ఉంటూ 24x7 అందరికీ అందుబాటులో ఉంటూ కష్టాల్లోనూ సంతోషంలోనూ బాధల్లో కూడా అండగా ఉంటున్న మన శాసనసభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.